అందరికీ నమస్కారాలు. తమ్మునైల్ చూసే ఉంటారు ఈ వీడియో దేనికి సంబంధించింది. ఒక సామెత ఉండేది, నేటి బాలలే రేపటి పౌరులు అని. ఇప్పుడు ఆ సామెత లేదు. ఎందుకు ఈ మాట అంటున్నానో చూద్దాం. ప్రజెంట్ ఉండే విద్యార్థులు ఎలా ఉన్నారు అంటే 100కి 90% డ్యామేజ్ అయిపోయి ఉన్నారు. ఇది మీరు నమ్మలేని నిజం. దీనికి కారణం ఏంటో కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లిదండ్రులు ఏమనుకుంటున్నారు అంటే, మా పిల్లవాడు స్కూల్కి వెళ్తున్నాడు లేదా కాలేజీకి వెళ్తున్నాడు, బాగా చదువుకుంటున్నాడు, ఓకేనా, మంచి ప్రవర్తన కలిగి ఉన్నాడు, అందరినీ గౌరవిస్తున్నాడు, మంచి బుద్ధులు ఉన్నాయి అని భ్రమలో మీరు బతికేస్తూ ఉన్నారు. పిల్లవాళ్ళని కాలేజీకి పంపిస్తున్నాం, స్కూల్కి పంపిస్తున్నాం, అక్కడ ఉపాధ్యాయులు వాళ్ళని తీర్చిదిద్దుతారు అనే భ్రమలో మీరున్నారు. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా 100% కరెక్ట్. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, నేను ఒక ఉపాధ్యాయుడిని, డిగ్రీ లెక్చరర్ని. నా సబ్జెక్ట్ వచ్చి స్టాటిస్టిక్స్. నేను కాలేజీలో అబ్జర్వ్ చేస్తూ ఉంటాను, ప్రతి పిల్లవాడిని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. వాడు చెడిపోవడానికి ఎవరు బ్యాక్ బోన్గా ఉన్నారు అంటే, నేను ఈ మాట అనొచ్చు అనకపోవచ్చు, 90% పేరెంట్సే. ఇంతకుముందు నేను అనుకునేవాడిని, పిల్లవాళ్ళు చేసే తప్పుకి ఎక్కడో ఉన్న పేరెంట్స్కి మీద నింద వేయడం కరెక్ట్ కాదు. అంటే ఒక పిల్లవాడు ఏదైనా తప్పు చేస్తే పేరెంట్స్ యొక్క పెంపకం బాగలేదు అనేవాళ్ళు. నేను దాన్ని తప్పు పట్టేవాడిని. ఇప్పుడు సమ్ పీపుల్ అంటే సమ్ పేరెంట్స్ ఏం చేస్తున్నారు అంటే దాన్ని నిజం చేసేస్తున్నారు. ఎలాగో చూద్దాం. పిల్లవాడు కాలేజీకి వచ్చారు, ఉపాధ్యాయులు అంటే టీచర్స్ లెసన్ చెప్తూ ఉన్నారు. బై మిస్టేక్ వాడు ఏదో తప్పు చేశాడు, అంటే క్లాస్లో అరవడం కానీ డిస్టర్బెన్స్ కానీ చేశాడు. వెంటనే టీచర్ ఏం చేస్తారు, మిగతా స్టూడెంట్స్కి డిస్టర్బెన్స్ లేకుండా, బాబు అరవద్దమ్మా, సైలెంట్గా కూర్చో ఒకసారి. రెండోసారి పక్కన వాళ్ళు గెలతారు, బాబు మిస్టేక్స్ చేయొద్దు, పక్కన వాళ్ళని గలబా పెట్టచ్చొద్దు, సైలెంట్గా కూర్చో రెండోసారి. మూడోసారి మొబైల్ యూజ్ చేశారు. మొబైల్ అసలు కాలేజీకి not allowed, కానీ పిల్లలు మొబైల్స్ తీసుకొస్తున్నారు. ఇచ్చి పంపించేది ఎవరు? పేరెంట్సే కదా. ఇప్పుడు ఈ మాట పేరెంట్స్కి చెప్పినా కూడా ఏం చేస్తున్నారు అంటే, అసలు మీరు ఎందుకు అలౌ చేస్తున్నారు? చూడండి ఏ విధంగా అవుతుందో. అసలు మీరు ఎందుకు అలౌ చేస్తున్నారు? సరే, దాన్ని పక్కన పెడదాం, ఓకేనా? బై మిస్టేక్ ఆ అబ్బాయిని ఏమన్నా అన్నాం, బాబు ఇలా చేయడం కరెక్ట్ కాదు, నీకు పనిష్మెంట్ ఇస్తాము, లేకపోతే ఏదో కొంచెం తిట్టామనుకోండి, సీరియస్గా రివర్స్ అయిపోతాడు, వెంటనే వెంటనే రివర్స్ అవుతాడు.
ఓకేనా? టీచర్ మీదకి రివర్స్ అయిపోతాడు. అతను చూడండి, అతని వయసు ఎంత, ఒక టీచర్ యొక్క వయసు ఎంత, అతని ఎక్స్పీరియన్స్ ఎంత ఉండదు, అతని ఏజ్. అంటే అమ్మాయిల ముందు నన్ను ఇన్సల్ట్ చేస్తావా, అమ్మాయిల ముందు నన్ను తిడుతావా అని పచ్చి బూతులు తిడతారు ఆ టీచర్ని. అంటే టీచర్కి మర్యాదలు ఏమి ఉండవా? వాళ్ళు ఏం బాధపడరా? అంటే ఇతనికి క్యారెక్టర్ దెబ్బతీసినట్ట, అంటే ఇతను అవమానించినట్ట? అంటే టీచర్ పరిస్థితి ఏంటి ఇక్కడ? సరే అయిపోయింది. సమ్ పర్సన్స్ ఏం చేస్తారంటే కొంచెం స్ట్రిక్ట్గా ఉండే వాళ్ళు దెబ్బ కొడతారండి. ఊరికేం కొట్టరు. టీచర్స్కి ఏమైనా కుశాలా పిల్లల్ని కొట్టడానికి? ప్రస్తుతం చూస్తున్నారు కదా, క్యాంపైనింగ్కి వెళ్తున్నారు, పిల్లల్ని తీసుకొస్తున్నారు. ఎందుకు తీసుకొస్తున్నారు? ప్రతి ఇళ్ళ క్యాంపైనింగ్. అసలు వాల్యూ లేకుండా పోయిందండి. అసలు టీచర్స్కి వాల్యూ లేకుండానే పోయింది. సరే తీసుకొస్తున్నారు, మేము ఎందుకు చేస్తున్నాం? వాళ్ళు బాగుపరచాలని చెప్పి ఒక స్ట్రిక్ట్గా ఉండాలని చెప్పి మేము యాక్షన్ తీసుకుంటున్నాం. కొట్టారు, ఇంకంతే. ఇంట్లో పేరెంట్స్ వచ్చేస్తారు, మీరు ఎవరండి కొట్టేదానికి? మా పిల్లల్ని మీరు ఎవరు కొట్టేదానికి? అందరి ముందు కొట్టారంట. మీరు అడగాల్సిన ఏం అడగాలి వచ్చినప్పుడు? ఎట్లాగో స్టూడెంట్స్ ముందు అడగలేదు, ఇంటికాడ వచ్చిన తర్వాత ఆ సార్ని పిలిపించి, సార్ నేను ఏదో గొడవ అయిందంట కదా క్లాసులో, అసలు ఏమైంది తెలుసుకోండి, ఆ మిస్టేక్ ఎవరి వల్ల వచ్చిందో తెలుసుకోండి. పేరెంట్స్ తెలుసుకోవడం లేదు, ఆవేశంతో వచ్చేస్తున్నాడు ఆవేశంతో. కొంచెం ఉంటే టీచర్స్ని కొట్టేస్తారు. ఇది కరెక్ట్, కొన్ని దగ్గర జరిగింది కూడా. టీచర్స్ని కొడుతున్నారు పేరెంట్స్ వచ్చి. అంతెందుకంటే స్టూడెంట్సే కొడుతున్నారు టీచర్స్ని. వాళ్ళు ఎలా బతకాలి, ఎలా చదువు చెప్పాలి, మీరు ఆలోచించండి. నిన్నగా మొన్న పుట్టినోడికే వాల్యూస్ తగ్గిపోతున్నాయని మీరు బాధపడతా ఉంటే వందల మందిని తీర్చిదిద్దే గురువు బాధపడరా? ఏమన్నా తల్లిదండ్రులు ఆలోచిస్తున్నారా? ఎవరో కొంచెం తప్పు చేస్తారు, ప్రతి డిపార్ట్మెంట్లో తప్పు చేసే వాళ్ళు ఉంటారు, అది ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా. అర్థమైందా? టీచర్స్లో కూడా కొంతమంది మిస్టేక్స్ చేసేవాళ్ళు ఉన్నారు, ఓకేనా? చేయకుండా అయితే ఎవరో లేరు, ఉన్నారు. అందరూ చేయరు కదా. మీరు ఏం చేయాలి? రాండి ప్రిన్సిపల్ సార్ గారు కానీ హెచ్ఎం గారికి కానీ ఎక్కడికైనా వెళ్ళి అసలు ఏమైందో తెలుసుకోండి. తప్పు టీచర్ వైపు కానీ ఉంటే పిల్లలందరిని బయటికి పంపించేయాలి. ఆ టీచర్కి, ఓకేనా, ప్రిన్సిపల్ పేరెంట్కి మధ్య ఉండాలి ఈ డిస్కషన్ అనేది. అంటే టీచర్ కానీ తప్పు చేస్తుంటే మళ్ళీ రిపీట్ కాకుండా చూసేదానికి. అట్లా చూడరు. పిల్లవాడు తప్పున్నా కూడా, అంటే student తప్పున్నా కూడా రేజ్ అయిపోతారు. అంటే టీచర్ ఇంకేం చేయాలని, ఓకేనా? ఇది ఇలా జరుగుతుంది కదా.
పేరెంట్స్ మనం ఇళ్ళకి వెళ్ళామనుకోండి అడ్మిషన్ కోసం, కొట్టండి సార్, తప్పు చేస్తే ఒక దెబ్బ కొట్టండి, మళ్ళీ వాళ్ళే రిటర్న్ క్వశ్చన్, మీరేం చేస్తున్నారు సార్? మేము ఎవ్రీ ఇయర్ పిల్లల్ని చేర్పించుకోవడమే కదండి, ఆ రిజల్ట్స్ తీసుకొని మేము ఆ ఆగస్టు డిసెంబర్ మధ్యలో వెళ్తాం. మా మీ పిల్లవాడు ఇద్దండి, ఇన్ని నెలల్లో కాలేజ్ జరిగింది, ఇన్ని నెలలకి అంటే ఒక 90 డేస్కి గాను ఒక 50 డేస్ ఓకేనా, ప్రెసెంట్ 40 డేస్ ఆబ్సెంట్ అయ్యి ఉన్నాడు. ఇంటికాడ మీరు ఏం చేస్తున్నారు? మీరు భయం పెట్టండి సార్, పిల్లవాడు మా మాట వినడం లేదంటే student మా మాట వినడం లేదు, మళ్ళీ వాళ్ళే క్వశ్చన్ చేసుకుంటున్నారు. అంటే పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల మాట వినడం లేదంట, అది టీచర్స్ మీదకే నెట్టేస్తున్నారు. ఎంతవరకు కరెక్ట్ అండి? మీరు ఆలోచించుకోండి. టీచర్ పొజిషన్లో మీరుండి మీరు ఆలోచించండి. మీ పిల్లవాడి గురించి మీకే రెస్పాన్సిబిలిటీ లేకపోతే, ఇప్పుడు పిల్లవాడి కన్నా ఉండాలి, అంటే student కన్నా ఉండాలి, టీచర్స్ కన్నా ఉండాలి. ఆ రెస్పాన్సిబిలిటీ టీచర్స్ తీసుకోవడం లేదు. ఎందుకు తలకాయ నొప్పి? వాళ్ళకి ఫ్యామిలీస్ ఉన్నాయి, వాళ్ళకి పిల్లలు ఉన్నారు, వాళ్ళకి లైఫ్ ఉంది. పట్టించుకుంటే ప్రాబ్లమ్స్ మీ నుంచే, పేరెంట్స్ నుంచే ప్రాబ్లమ్స్. అదేమనంటే గట్టిగా చెప్పండి అమ్మా అంటే, అదేమనంటే వాడు ఏమో చేసి చచ్చిపోతాడు సార్. దానికి కారణం ఎవరు? మీరు కాదా? చిన్నప్పటి నుంచి స్కూల్లో వాళ్ళు ఎలా పెంచాలి అసలు? టీచర్స్కి రెస్పాన్సిబిలిటీ ఇవ్వండి, వాళ్ళు చూసుకుంటారు. ఏదైనా మిస్టేక్ చేస్తే మీ దాకా తీసుకొస్తారు, మంచిగా చెప్పండి. మంచిగా చెప్పినా తప్పే, చెడుగా చెప్పినా తప్పే. ఇంకెట్టా పిల్లవాడు బాగుపడేది? నేను నిన్న మా పార్క్ దగ్గర కొత్తగా పార్క్ కన్స్ట్రక్ట్ చేశారు, అక్కడ ఓపెన్ అయింది. చిన్న చిన్న పిల్లలండి, మీరు నమ్ముతారు నమ్మరు, నేను చూసి ఆ వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఆ పిల్లలు మళ్ళీ అందరికీ తెలిసిపోతారు నుంచి వీడియో తీయలేదు. చిన్న చిన్న పిల్లలు, నేను కూర్చున్న గంటకి 4 బ్యాచ్లు గొడవలు, 4 టైమ్స్. చిన్న చిన్న వాళ్ళే, నాకు తెలిసి 5th to 7th classes అంతే. ఓ పిల్లోడు కొట్టంగా ఇంకో పిల్లోడు కొట్టంగా 2 బ్యాచీలు. ఇంకా చూడండి ఆ లెవెల్లో ఉన్నారు వాళ్ళు. కొంతమంది పేరెంట్స్ పట్టించుకోండి సార్ మా పిల్లల్ని. సరే, క్లాసులో మొబైల్ ఓపెన్ చేశారు, అసలు కాలేజీకే not allowed అని చెప్తున్నాం. మొబైల్స్ అనేవి తీసుకొచ్చాడు, దొంగసాటుగా దాన్ని ఆపరేట్ చేశాడు. ఏదో ఒక లెక్చరర్ చూసి మొబైల్ తీసుకున్నారు. తీసుకుంటే దానికి రిజల్ట్ ఏందో వీడియోలో చూడండి.
చూశారు కదా రిజల్ట్ అది. ఇంకా టీచర్స్కి ఎవరో చెప్పుకోవాలండి లెసన్స్, ఎవరిని తీర్చిదిద్దాలి? నేను చెప్తున్నాను చూడండి, 100కి 99.99% లెక్చరర్స్ టీచర్స్ అనేది ఏం చేస్తున్నారంటే వదిలేస్తున్నారు. మాకెందుకు, ఎవడెట్టపోతే మాకెందుకు. పిల్లల గురించి పేరెంట్స్ చెప్తే వీళ్ళకే గొడవలు, అంటే వీళ్ళ మీదకే ఉల్టా వస్తున్నారు. మాకెందుకు, మేము లెసన్ చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం. కొన్ని కాలేజీలు ఏం చెప్తున్నారు తెలుసా, పిల్లల జోలికి మీరు వెళ్ళొద్దు, మీరేంటి లెసన్ చెప్పుకోవడం, బయటికి రావడం అంతే, మీ పని అంతే, అట్లా అయిపోయింది. ఇంకా రేపటి పౌరులు వాళ్ళు ఎక్కడ అవుతారు? దీనికి కారణం పరోక్షంగా ప్రత్యక్షంగా మీరే కదా. దీని సొల్యూషన్ ఏంటి? స్టూడెంట్స్ని స్కూల్లో కాలేజెస్లో జాయిన్ చేసిన తర్వాత నెలకు 2 నెలలకు మీరు కుదిరినప్పుడు వెళ్ళండి. అదేమంటే మేము బిజీ, మా పిల్లలకి మేము ఫ్రీడమ్ ఇచ్చేస్తున్నాం అంటే నేను పడిన కష్టం వాడు పడకూడదు, మీరు పడే కష్టం వాడికి తెలియాలి. ఎంత కష్టపడితే ఆ డబ్బు వస్తుందో, అతను చదువుకుంటున్నాడో, మీరు లైఫ్ వాళ్ళకి ఇస్తున్నారో ఆ కష్టాన్ని వాడికి తెలియనివ్వండి. ఫార్మర్ అయితే సండే సండే పొలాలకి తీసుకెళ్ళండి. ఆ కష్టం విలువ స్టూడెంట్స్కి తెలియాలి. ఆ డబ్బు ఎలా వస్తుందో స్టూడెంట్స్కి తెలియాలి. తెలియచేయండి. మంత్ లేదా 2 మంత్స్కి ఒకసారి క్యాంపస్ని విజిట్ చేయండి. మా పిల్లవాడు ఎలా చదువుతున్నాడు, వాడి ప్రవర్తన ఎలా ఉంది, ఓకేనా, ఎవరెవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు, వాడు ఏమైనా మిస్బిహేవ్ చేస్తున్నాడా అని తెలుసుకుంటే చాలు. టీచర్స్ వాళ్ళు కాదండి, చేతులు ఎత్తేసారు టీచర్స్ ఎప్పుడో. మీరు అనుకుంటున్నారేమో కాలేజీకి పంపిస్తున్న వాడు బాగుపడిపోతాడు అని. ఒక 2 years back ఒక స్కూల్ని విజిట్ చేస్తే సమ్ డేటా కోసం అక్కడ ఏం జరిగిందో చెప్తాను చూడండి. 10th class data కోసం వెళ్ళాం. పిల్లలు అరుస్తూ ఉన్నారు. నేను ఇంకోసారి వెళ్ళాం, అరుస్తూ ఉన్నారు. మేము వేరే సార్ని పర్మిషన్ తీసుకొని పిలిపించామన్నమాట సార్ని. ఆ సార్తో పాటు ఇంకొక ఇద్దరు వచ్చారు. అంటే మొత్తం ముగ్గురు లెక్చరర్స్ వచ్చారు, సారీ ముగ్గురు టీచర్స్, స్కూల్ లెవెల్లో టీచర్స్, వాళ్ళ టీచర్స్ వచ్చారు. వాళ్ళ పిల్లల్ని కంట్రోల్ చేసేదానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఒకసారి కంట్రోల్ చేస్తూ, బాబు సైలెంట్గా కూర్చోండి రా, ఈ పద్ధతి కాదు, వేరే కాలేజీ వాళ్ళు వచ్చున్నారు, సైలెంట్గా కూర్చోండి రా అంటే అతనిలో ఆ స్టూడెంట్స్లో ఒక పర్సన్ లేచి, ఏంటి సార్ మమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు, మమ్మల్ని బెదిరిస్తున్నారు, ఓకేనా. అతను ఏమన్నాడు తెలుసా, మీ పేరు రాసి నేను చనిపోతా, అంటే పేపర్ మీద మీ పేరు రాసి నేను చనిపోతా. అక్కడి నుంచి ముగ్గురు టీచర్స్ బయటికి వెళ్ళిపోయారు. మా సారు నేను మొహం మొహం చూసుకుంటాను, ఇట్లా ఉన్నారు ఆ స్టూడెంట్స్ అని.
ఆ డేటా కలెక్ట్ చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత సార్ వాళ్ళు మేము అడిగితే, ఏంది సార్ ఇలా ఉన్నారు పిల్లలు అంటే, ఏం చేద్దాం సార్, మొన్న రీసెంట్గా ఒక పిల్లవాడు student తప్పు చేస్తే హెచ్ఎం సార్ కొట్టారంట. కొడితే అతను ఇంటికి వెళ్ళి కంప్లైంట్ చేస్తే సగం ఊరు వచ్చిందంట సార్ని కొట్టేదానికి. చూడండి ఎలా ఉందో, ఆ లెవెల్లోనే వాళ్ళు అలా ఉన్నారు. 5th, 6th, 7th, 8th అసలు ఏజ్ డిఫరెన్స్ అనేది లేదు. ఏంటంటే తగ్గేదేలే వస్తున్న సినిమాలు అవి చూస్తున్నారు, పేరెంట్సే సపోర్ట్ చేస్తున్నారు పిల్లలకి. అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఓకేనా? ఇది ఇలా పెడితే కొంతమంది పేరెంట్స్ ఏ విధంగా ఉన్నారు అంటే చూద్దాం. రీసెంట్గా 10th exams వచ్చాయి. ఇక్కడ ఏందిరా అంటే డ్రాబ్యాక్ అనేది ఏదో ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అవ్వడం, లేదా రిజల్ట్ వచ్చే ముందే భయపడి కొంతమంది స్టూడెంట్స్ సూసైడ్ చేసుకొని చనిపోతూ ఉన్నారు. ఓకేనా? దాన్ని మనం ఎట్లా ఒకట్లా సాల్వ్ చేసి, అంటే పిల్లలకి మనోధైర్యం అనేది నింపి ఏదో ఒకటి చేయాలి, అలా చేసుకోకుండా ఉండేదానికి. ఓకేనా? అలా చేసుకోవడానికి గల కారణాలు ఏంటి దానికి రీసెంట్గా ఏంటంటే 10th result వచ్చాయి కదా, వస్తే ఒక student ఆల్ సబ్జెక్ట్ ఫెయిల్. దానికి వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేశారు అంటే, ఇతన్ని బాధపడకుండా సూసైడ్ చేసుకోకుండా ఆ థాట్స్ రాకుండా ఉండేదానికోసం ఏం చేశారు అంటే కేక్ కట్ చేశారు. సమాజానికి మీరు ఏం మెసేజ్ ఇస్తున్నట్టు? ఓకేనా? అది నేను ఎందుకు అంటున్నానంటే వాడిలో మనోధైర్యాన్ని నింపేదానికి మీరు ఏదన్నా చేయండి. ఓకేనా? కేక్ కోసుకుని ఏదైనా చేయండి, అది న్యూస్లోకి రాకూడదు, అది సమాజంలోకి రాకూడదు. వస్తే ఏంటి, మీ చేష్టల వల్ల కొంతమంది పేరెంట్స్ తల దించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కొంతమంది స్టూడెంట్స్ దాన్ని మోటివేషన్గా తీసుకున్నారు. ఇందుకు ఒక student ఎగ్జాంపుల్గా తీసుకుంటే అన్ని సబ్జెక్ట్స్లో 60 to 70, 80% వచ్చింది అనుకోండి. ఒక సబ్జెక్ట్లో బార్డర్ మార్క్స్ అంటే 35 మార్క్స్ వచ్చాయి. వాళ్ళ పేరెంట్ ఏందిరా నువ్వు చదవడం, సంవత్సరం మొత్తం చదువుతా ఉన్నావు కదా, 35 మార్క్స్ ఎంట్రన్స్ సిగ్గులేదు అది ఇది అన్నారు, అయిపోయింది అక్కడితో. ఓకేనా? ఈ మెసేజ్ అంటే కేక్ కట్ చేశారు చూసారా, అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయ్యి, అది న్యూస్ ఆ student చూశాడు. వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి, అసలు మీరు పేరెంట్సేనా, అన్ని సబ్జెక్టులో పాస్ అయ్యి ఒక దాంట్లో నాకు 35 మార్క్స్ వచ్చి మీరు తిట్టారు నన్ను, వాళ్ళ పేరెంట్స్ చూడండి అన్ని సబ్జెక్టుల్లో ఫెయిల్ అయ్యాడు, అబ్బాయి కేక్ కోసి తినిపిస్తున్నారు, మీరు నాకేం చేశారు? అర్థమైందా? మీరు కేక్ కోయడం వల్ల, అది పబ్లిష్ చేయడం వల్ల దాన్ని పబ్లిష్ చేసేసారు. ఓకేనా? ఏం సమాజానికి ఏమి ఇస్తున్నట్టు మీరు? అసలు ఆ పిల్లవాడు ఫెయిల్ అవడానికి కారణం మీరు కదా. అంటే అతను ఏ విధంగా మోటివేట్ చేయాలనుకుంటున్నారు? నువ్వు ఇంటర్ ఫెయిల్ అవ్వు, నీకు బైక్ కొనిస్తాం, డిగ్రీ ఫెయిల్ అవ్వు, కారు కొనిస్తాం, చేయండి. ఇవి కూడా 10th fail అయితే కేక్ కోసారు, ఇంటర్ ఫెయిల్ అయితే బైకు, డిగ్రీ ఫెయిల్ అయితే కారు కొనివ్వండి.
దీనికి కారణం ఎవరు? మీరు కదా. ఎందుకు మీరు నేను చెప్తున్నాను అంటే ప్రత్యక్షంగానో పరోక్షంగానో పేరెంట్సే కారణం. ఏంటి, ఒక్కసారిగా అబ్బాయి ఎగ్జామ్కి వెళ్ళిపోయాడా రాసేదానికి? 10thలో యూనిట్ టెస్ట్ 1 జరుగుద్ది, 2 జరుగుద్ది, క్వార్టర్లీ జరుగుద్ది, యూనిట్ టెస్ట్ 3 జరుగుద్ది, హాఫ్ ఇయర్లీ జరుగుద్ది, యూనిట్ టెస్ట్ 4 జరుగుద్ది, ప్రీ ఫైనల్, ఫైనల్ ఎగ్జామ్స్ ఇన్ని జరుగుతాయి. ఆ రిజల్ట్ మీరు చూసి కానీ ఉండుంటే, ఆ అబ్బాయికి అప్పుడే మోటివేషన్ కానీ ఇచ్చుంటే, ఫ్యూచర్ ఇది కాదు నాన్న కష్టపడి చదవాలని మీరు కానీ చెప్పుంటే, మీరు చెప్పకపోయినా టీచర్స్కి కానీ మీరు కానీ హ్యాండ్ ఓవర్ చేసుంటే ఆ పిల్లవాడు సబ్జెక్టులో పాస్ అవుతాడు. అన్ని సబ్జెక్టుల్లో మార్క్స్ తగ్గినా కూడా పాస్ అయ్యే సత్తా ఆ పిల్లవాడు, ఆ student కి టీచర్స్ భరోసా ఇచ్చేస్తారు అంతే. ఆ పిల్లవాడి జీవితం మారిపోద్ది. మీరు పట్టించుకోరు, మీరు బిజీ. మా పిల్లవాడు కష్టపడుతున్నాడు, కష్టపడకూడదు, సారీ కష్టపడకూడదు అంటే మేము పడే కష్టాలు మా పిల్లవాడు కష్టపడకూడదు అంతే. మేము పడే కష్టం మా పిల్లవాడు పడకూడదు. మీరు పడే కష్టం మీ పిల్లవాడికి తెలియాలి. తెలియకపోవడం వల్ల ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి. మేము క్లాసులో మంచి చెప్పినా వినడం లేదు. మేము క్లాసులో మంచి చెప్పినా కూడా వాళ్ళు వినే స్టేజ్లో లేరు. ఎందుకంటే వాళ్ళకి డబ్బు విలువ తెలియదు, జీవితం విలువ తెలియదు. ఎవరు నేర్పించాలి? గురువులు నేర్పించాలి. ఒక పేరెంట్ స్కూల్కి పంపించాడు, కాలేజీకి పంపించాడంటే 90% to 100% teachers the responsibility. అవునా కాదా? పిల్లవాడు ఉదయాన్నే లేయంగానే కాలేజీకి వచ్చేస్తాడు, స్కూల్కి వచ్చేస్తాడు. ఈవినింగ్ తిని పనుకునే దానికోసం వాళ్ళు ఇళ్ళకి వెళ్తారు. అంటే సగం లైఫ్ కాలేజీలోనే, అంటే 75% లైఫ్ కాలేజీలోనే. మంచి చెడులు ఎవరు నేర్పించాలి చెప్పండి? టీచర్సే కదా. వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందో మీకు తెలుసా? ఈ ఫీల్డ్కి ఎవరు రావడం లేదమ్మా. ఈ ఫీల్డ్ మరీ వరస్ట్ అయిపోయింది. ఎడ్యుకేషన్ ఫీల్డ్ మరీ వరస్ట్ అయిపోయింది, చూసుకోండి. ఇదంతా మాకెందుకు సార్ అంటే మీ పిల్లలే నష్టపోయేది. మీరు అనుకుంటున్నారు స్కూల్కి వెళ్తున్నారు, కాలేజీకి వెళ్తున్నారు, మా వాడు బాగుపడిపోతాడు, మంచి చెడులు అందరూ మన టీచర్స్ చూసుకుంటున్నారు. టీచర్ ఏం చూసుకోవడం లేదు. పక్కన టీచర్స్ని చూస్తున్నాను కదా, క్లాసులోకి వెళ్ళి పాఠాలు చెప్పాలంటే భయపడుతున్నారండి, భయపడుతున్నారు. అది పరిస్థితి, ప్రస్తుత పరిస్థితి అది. మనం ఏం చేయాలి? ఏం చేయాలి అంటే వాడికి మంచి చెడులు అనేవి మేము ఎంత ఇంపార్టెన్స్గా చెప్తుంటామో మీరు ఇళ్ళకి వచ్చిన తర్వాత చెప్పాలి. ఒక సండే మీరు వెళ్ళే, అంటే అగ్రికల్చర్ తీసుకున్నాం అనుకోండి, పొలాలకి వెళ్ళండి, వాడికి మీరు పడే కష్టం విలువ తెలియాలి. అర్థమవుతుందా? కష్టం విలువ తెలియాలి. తెలిస్తేనే వాడు బాగుపడతాడు.
అర్థమవుతుందా? లేకుంటే బాగుపడరు. నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. నేను బాధతో, ఒక ఆవేదనతో ఇప్పటికన్నా పరిస్థితులు మారుతాయి అని ఉద్దేశించి ఈ వీడియో చేస్తున్నాను. ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను, కానీ ఇప్పుడు కుదిరింది. దయచేసి చెప్తున్నాను, ఇప్పుడు కన్నా కళ్ళు తెరిచి మీ పిల్లల యొక్క జీవితాలు నాశనం కాకుండా చూసుకుంటారని సెలవు తీసుకుంటున్నాను. Thank you.